నిన్న జైవీర్ రెడ్డి ఉన్నాడు కదా, జానారెడ్డి కొడుకు జైవీర్ రెడ్డి ఏమో రన్న పనులు చేస్తూ అన్న పైన ఏదో వీడియో పెట్టించిండు. ఎలా పెట్టించినావు జైవీర్ రెడ్డి నువ్వు? నీ జైవీర్ రెడ్డి అఫీషియల్ అన్న పేజ్ పేజ్లో నువ్వు ఏంది అన్న పాత వీడియోలు ఏవో ఎవరో ఆ కేటీఆర్ కేటీఆర్ కేసీఆర్ వాళ్ళు ఏవైతే అప్పుడు దాడులు చేయించారు కదా, ఆ వీడియోస్ నువ్వు పెట్టినావు కదా, నీకు ఇప్పుడు ఇప్పుడు నీకు ఇస్తాం చూడు మేము. వీడెవడు అసలు? వీడెవడు? ఫస్ట్ నీ క్యాస్ట్ ఏంది, నీ కులం ఏంది? ఫస్ట్ ప్రజలారా మీరు చెప్పండి, వీని కులం ఏంది, వీని క్యాస్ట్ ఏంది?
ఉపసంహరించుకొని మీ యొక్క విధానాన్ని ఉపసంహరించుకొని మీ యొక్క విధానాన్ని మార్చుకొని
ఏం ఉప ఏం ఉపసించుకోవాలి? ఏం వీళ్ళు మీ రెడ్లు చేసే దొంగ లెక్కలు బయట పెట్టదని చెప్తున్నావా రాబాయ్? నువ్వు రెడ్లు చేసే దొంగ లెక్కలు బయట పెట్టదని చెప్తున్నావా? నిన్న నూట ముప్పై కోట్ల స్కామ్, నూట ముప్పై కోట్లు మన బీసీ బిడ్డల కోసం అని చెప్పి నూట ముప్పై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ వస్తే ఆ ఫండ్లకి వెళ్ళి నూట ముప్పై కోట్లకి వెళ్ళి వంద కోట్లు చేసిర్రు లోపల. అవి బయట చెప్తే నీకు మండిందా? ఎందుకు నీకు ఏమైనా పర్సంటేజ్ ఉందా అందులో? నీ పేరేంది వేడుంటావు చెప్పు నువ్వు.
ఇంకోసారి గతంలో కూడా రెండు మూడు సార్లు ఎమ్మెల్యే గారి మీద కానీ జానారెడ్డి సార్ మీద కానీ చాలా వ్యాఖ్యలు చేసిన
వంద సార్లు చేస్తాం, బీసీ రాజ్యం వచ్చే వరకు చేస్తాం. బీసీల ద్రోహి ఈ రాష్ట్రంలో బీసీల ద్రోహి జానారెడ్డి.
అట్లాంటి వ్యాఖ్యల్ని మళ్ళీ ఒకసారి రిపీట్ అయితే నీ యొక్క నిన్ను క్షమించరు కూడా క్షమించమ్మా.
ఎవరు క్షమించారు? రెడ్లు క్షమించారా? ఎవరు రెడ్లు క్షమించారా? నువ్వు ఎవరివి? నీ ముఖం అద్దంలో చూసుకోసారి, నీ ముఖంలో కళ మొత్తం పోయింది. ఎవరివి నువ్వు? నీ కనువేంది? నువ్వు Congress పార్టీ అయితే Congress పార్టీ కనువేసుకో, నువ్వు జాగ్రత్త. లేకపోతే నీ నీ పార్టీ ఏంది, నీ కనువేది, అసలు నువ్వు ఎవరు? అరే మేము బీసీల కోసం మాట్లాడుతుంటే మన పిల్లగాడు సాయిశ్వర సార్ చనిపోయిండు, అది అది అయిపోయింది. ప్లస్ బీసీల కోసం ప్రతి గ్రామంలో బీసీల మొత్తం ఉద్యమం చేస్తుంటే, బీసీలందరూ ఉద్యమం చేస్తుంటే ఈ మీడియా ఛానల్ ఏవి చూపెట్టే కదా. ఇక్కడ టీ న్యూస్ ఉంది, ఇక్కడ ఏబిఎన్ ఉంది, ఇక్కడ వి సిక్స్ ఉంది, ఇక్కడ రాజ్ రాజ్ న్యూస్ తెలుగు అని చెప్పి ఉంది, ఇక్కడ ఆర్టీవీ అని ఉంది. ఇవన్నీ ఇవన్నీ ఓసీ ఛానల్సే కదా. నువ్వు ఓసీవా బీసీవా? నువ్వు నువ్వు ఎవరిని ఉద్ధరించిన కాడ కూర్చొని నువ్వు కౌంటర్ వేస్తున్నావు, నువ్వు కూర్చున్నాడా? నువ్వు
ఈ సామాజిక వర్గాలు నిన్ను కాలగర్భంలో దోషిగా నిలబెట్టి ప్రజాక్షేత్రంలో
కాలగర్భం అవి అని చెప్పి దొంగ మాటలు మాట్లాడకాడ కూర్చొని అర్థమైందా? తొక్కి వాడేస్తాం. ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెడితే తొక్కి వాడేస్తాం, పండా పెడతాం ఒక్కొక్కరిని. ఏం తమాషాలు చేస్తుర్రా? కాలగర్భంలో కలుపుతావు నువ్వు. ఎందుకు బీసీల కోసం వాయిస్ లేపినందుక? ఏం జైవీర్ రెడ్డి ఇట్లా వేస్తున్నావు? ఇట్లా నాలుగు పైసలు ఇట్లా బీసీల బీసీల బీసీలకు ఇంకా నువ్వు పైసలు వేసి పైసలు వేసి ఇట్లా పెంచుతున్నావు కొంతమంది కుక్కల్ని పెంచినట్టు. నేను బీసీని బీసీ బీ బీసీ ఉద్యమం చేసే బీసీ నాయకు నాయకుని పైన ఇట్లాంటి దొంగ దొంగ ప్రెస్ మీట్లు పెట్టి రెండా మాటలు మాట్లాడితే బరాబర్ బీసీ బీసీలనే తిడతాం మేము.
నిన్ను మరొకసారి ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది. దయచేసి నువ్వు
ఇబ్బంది పెడతాడు, బొచ్చు బొచ్చు కూడా వీకలేరు. ఇబ్బంది పెడతారు మీరు, ఇబ్బంది పెడతారు మీరు, బొచ్చు కూడా వీకలేరు.
నీ నిబద్ధత ఉంటే, నిజంగా బీసీ పక్షపాతి అయితే Congress పార్టీ.
అరే మాకు నిబద్ధత ఉంది, మాకు మాకు నిబద్ధత ఉంది కాబట్టి మేము బీసీల పక్షపాతులం కాబట్టి మేము బీసీ పార్టీ పెట్టాం ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో బీసీ పార్టీ పెట్టాము. బీసీల కోసం ఎమ్మెల్సీ పదవి వచ్చింది కదా, Congress పార్టీలో ఎమ్మెల్సీ పదవి వచ్చినా కూడా ఆ పార్టీని విడిచిపెట్టేసి, అంటే అన్న ఎమ్మెల్సీలా గెలిచి Congress పార్టీ ఇచ్చిన పదవి ఎందుకు అవుతుంది? ఎమ్మెల్సీ పదవి Congress పార్టీ ఇచ్చిన ఎందుకు అవుతుంది? అది ప్రజలు ఎన్నుకున్నారు కదా. అది ఏదో ఏది గవర్నమెంట్ ఇచ్చిన, గవర్నర్ పిలిచి గవర్నమెంట్ ఇచ్చిన పదవి కాదు అది. అది నల్గొండ నల్గొండ వరంగల్, ఖమ్మం ఈ మూడు జిల్లాలో ఉన్న ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నారు ఆయనను.
మద్దతుతో నువ్వు ఎమ్మెల్సీ గెలిచినావు. నీకు ఒకవేళ నచ్చకపోతే మా నాయకత్వం మేము గెలిచి గెలిపించినావు కదా, రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయి.
ఓ పని చేయమని చెప్పు మరి. ఓకే, ఒక పని చేయమని. జానారెడ్డి కొడుకు ఉన్నాడు కదా, జానారెడ్డి కొడుకు జేవీ రెడ్డి ఉన్నాడు కదా, మా బీసీల ఓట్లు ఆయనకి వేసి ఓటేసినాం కదా, మరి మా బీసీల ఓట్లు ఆయనకు వద్దు కదా, వద్దు అనుకున్నప్పుడు మరి ఏం చేస్తారు? రాజీనామా చేయమని చెప్పు. జానారెడ్డి కొడుకు జైవీర్ రెడ్డి రాజీనామా చేస్తే teenmar Mallanna కూడా ఇక్కడ రాజీనామా చేస్తాడు. బీసీల ఓట్లతో గెలిచి కదా అబ్బాయి మీరు అందరూ, బీసీల ఓట్లతో మీరు అందరూ గెలిచిన రెడ్లు ఇలా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. దేనిపైన మాట్లాడుతుండు? నిన్న teenmar Mallanna నిన్న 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 మార్నింగ్ న్యూస్లో teenmar Mallanna మాట్లాడిండు. ఏమ దేని గురించి మాట్లాడిండు? బీసీల హాస్టల్ల కోసం నూట ముప్పై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే అందులో అందులో వంద కోట్ల స్కామ్ చేసిందని చెప్పి స్కామ్ బయట పెట్టినాము. అందులో ఇక్కడ ఎంతమంది కూర్చున్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఏడు పది మంది కూర్చున్నారు కదా. ఆ పది మంది ఆ వచ్చిన పైసలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీ పది మంది బిడ్డల కోసమే. మీ ఇలా బీసీలు ఎంతమంది ఉన్నారో ఇలా బీసీలో ఒక్కరైనా ఈ స్క్రీన్లో ఉంటే వాళ్ళ బిడ్డల కోసమే నూట నూట ముప్పై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. దేనికి ఇచ్చింది పైసలు అవి? హాస్టళ్ళల్లో బెడ్ల కోసం అని ఇచ్చింది. ఓకేనా? హాస్టల్లో బెడ్ల కోసం అని చెప్పి ఇచ్చింది. ఒక బెడ్ కాస్ట్ ఎంత ఉంటుంది రాబాయ్? నేను కూడా హాస్టల్ ఉండి, నేను కూడా ఓయూ స్టూడెంట్ని, హాస్టల్ నుండి నేను కూడా చదువుకున్నాను. ఒక బెడ్ కాస్ట్ ఎంత ఉంటుందో తిప్పి కొడితే ఐదు ఆరు వేలు ఉంటుంది. అది దానికి ముప్పై తొమ్మిది వేలు నలభై వేలు అని చెప్పి బిల్లు వేసి పైసలు మొత్తం దెంగి తింటున్నారు ఇక్కడ.
అప్పుడు నీ నాయకత్వం నీకు సమర్థిస్తావు. అంతేగాని అవాకులు బంద్ చేసి గౌరవప్రదమైన రాజకీయాలు చేయి, గౌరవప్రదంగా ఉంది. ఇంకోసారి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తావు.
ఇప్పటివరకైతే గౌరవంగానే చేస్తాము. ఇట్లాంటి చిల్లర ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చగొడితే మాలాంటి యువకులను, ఓకేనా, మాలాంటి యువకులను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ యువకులను రెచ్చగొడితే ఇప్పటిదాకా పద్ధతిగా చేస్తాం. ఇప్పటిదాకా పద్ధతిగా మేము ప్రజల్లోకి వెళ్దాం అనుకుంటున్నాము. రెచ్చ ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చగొడితే మాత్రం ఈ వీడియో జేవీ రెడ్డి అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అది అప్లోడ్ చేసిరు. చేసి దీని బ్యాక్గ్రౌండ్ ఏం పెట్టిరు? రక్త చరిత్ర మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ పెట్టిరు. మీకు చూపెట్టాలి రక్త చరిత్ర ఎట్లుంటుందో, బీసీలు తలుచుకుంటే రక్త చరిత్ర ఎట్లుంటుందో చూపెట్టాలనా? నీకు చూపిస్తాం సాగర్లా, నీకు రియల్ రక్త చరిత్ర ఎట్లుంటుందో నీకు సాగర్లో చూపిస్తాం మేము. ఇక్కడ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కామెంట్లో చెప్పండి, ఈ బెడ్ కాస్ట్ ఎంత ఉంటుంది? మన బీసీ బిడ్డలు హాస్టల్ నుండి చదువుకున్న వాళ్ళమే కదా. మనకు మనకు హైదరాబాద్లో ఇల్లులు అవి ఏముండే కదా. నార్మల్గా రెడ్లు మొత్తం భూములు మొత్తం దోస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇల్లులు ఉంటాయి, వాళ్ళ బంగ్లాలు ఉంటాయి. మనం బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్టే కదా. మన సొమ్ములు మొత్తం డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఈ ఓసీలో తిన్నారు కదా. మనందరం హాస్టల్లో నుండి చదువుకున్న వాళ్ళమే కదా. ఈ బెడ్ కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పండి. ఈ బెడ్ కాస్ట్ ఎంత ఉంటుంది? దీనికి జేవీ రెడ్డి ఏం చేసింది తెలుసా? ఒక బెడ్ కాస్ట్ ముప్పై వేల నుంచి ముప్పై వేల నుంచి నలభై వేల మధ్యలో బిల్ వేసి ముప్పై ముప్పై ఐదు వేలు బిల్ వేసి ఈ బెడ్ కాస్ట్ ముప్పై నలభై వేలు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి లెక్క పంపించిండు. ఇది ముప్పై ఐదు నలభై వేల బెడ్, ఈ బెడ్ కాస్ట్ ముప్పై నలభై వేలు ఉంటుందా? మీరు చెప్పండి. ఈ బెడ్ కాస్ట్ ముప్పై నలభై వేలు ఉంటుందా? దీని లెక్క చెప్పమంటే జేవీ రెడ్డికి చేత కాకుండా ఎవరెవరో గొట్టంగాలతో ప్రెస్ మీట్ పెట్టిస్తే నువ్వు వచ్చి మాట్లాడన్నా జేవీ రెడ్డి అన్న, నువ్వు వచ్చి మాట్లాడు, నువ్వు వచ్చి మాట్లాడు, నేను అన్నానే అంటున్నాం. ఇంకా నువ్వు వచ్చి మాట్లాడు. నీకు ఒక ఎమ్మెల్సీ స్థాయిలో పర్సన్ నీ నీ గురించి మాట్లాడు, నువ్వు వచ్చిన అవినీతి గురించి నీ పైన ఆరోపణ ఇస్తే నువ్వు అది కరెక్ట్ అది కరెక్టో రాంగో నువ్వు మీడియా ముందుకు వచ్చి నువ్వు చెప్పుకో, నువ్వు అయిపోతుంది. ఇంకా చెంచగాలతో పెట్టేసి ఎట్లుంటుంది అన్నాను. For your kind information J V Reddy గారు, నేను చెంచగాని నేను చెంచగాని కాదు ఇక్కడ. నేను అన్నకు అభిమానిని, ఒక బీసీ బిడ్డని, బీసీ ఉద్యమంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు నేను పాల్గొందామని చెప్పి వస్తున్న వ్యక్తిని నేను. దీనికోసం ఈ బెడ్ కాస్ట్ ముప్పై నలభై వేలు ఉంటుందని చెప్పి మీ దొంగ లెక్కలు బయటికి తీసినందుకు నువ్వు నువ్వు నీ అఫీషియల్లా ఎప్పుడెప్పుడు పాత పాత వీడియోలు కొట్టిన వీడియోలు ఆ వీడియోలు ఈ వీడియోలు వేస్తావు నువ్వు. ఏం నువ్వు చేసినా మీ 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 నాయన చేసిన లంగా పనులు మొత్తం వీడియోస్ మొత్తం తీసి మొత్తం పోస్టులు ఏమంటావు మరి చెప్పు.
జానారెడ్డి ఆయన ఎప్పుడు ఎప్పుడో ముప్పై ఒక ముప్పై ముప్పై సంవత్సరాల కింద తెలంగాణ తెలంగాణ కోసం ఒక పార్టీ పెట్టిండు కదా, అమ్ముకున్నాడు ఆ పార్టీ. మరి ఆ పార్టీ Congress లో ఎందుకు విలీనం చేసిండు? ఎందుకు అమ్మిండు జానారెడ్డి ఆ పార్టీని? Congress పేరు పైన, తెలంగాణ పేరు పైన మీ నాయన జానారెడ్డి ఒక పార్టీ పెట్టిండు. ఆ పార్టీ ఏడవైంది ఇప్పుడు? స్వార్థ రాజకీయాలు చేసేది మీరు కాదా? ఇగో ఇవన్నీ లెక్కలే ప్రజలారా, ఇవన్నీ లెక్కలే. ఇగో ఇది వాళ్ళు పంపించిన లెక్కలు ఇవి. Government of India, Ministry of Education, Department of Schools Education and Literacy, section two. ఇగో ఇవే లెక్కలు మొత్తం. ఈ లెక్కల్ని బయట పెట్టినందుకు వీళ్ళకు మంట. ఈ లెక్కల్ని ఇగో ఆఫీస్ మెమరాండం, ఈ లెక్కలు మొత్తం బయటికి పెట్టినందుకు పెట్టినందుకు వీళ్ళకు మంట. వాళ్ళకు నువ్వు అఫీషియల్లో పెడతావు Mallanna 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 పైన అటాక్ ఎవరో ఎవరు బీఆర్ఎస్ గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ Mallanna పైన అటాక్ చేయించింది కదా, అటాక్ చేయించిన వీడియో నీ అఫీషియల్లో నువ్వు పెడతావు. మీ లెక్కలు మొత్తం మేము పెడతాం మాకు ఇప్పుడు అఫీషియల్లో. ఏం ఎవడన్నా పొడగైండా? ప్రశ్నించే గొంతు పైన ప్రశ్నించే గొంతు పైన అటాక్ చేయించింది కదా అప్పుడు. ఎవరు ఈ రెడ్లు ఈ రావులు వీళ్ళు కలిసి ప్రశ్నించే గొంతు పైన ఆఫీసుల పైన మీడియా పేపర్ల పైన అప్పుడు మీరు అటాక్ చేయించారు కదా. ప్రభుత్వాన్ని పడగొట్టినాం, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బి బీఆర్ఎస్ సోకాల్ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టినాం మా మీద అటాక్ చేయించినందుకు. మీరెంత? నువ్వు నల్గొండ నల్గొండ వరకు నీ రాజకీయాలు నల్గొండ వరకు నీ సాగర్ కాన్స్టిట్యున్సీ వరకు నువ్వు చూసుకుంటే మంచిగా ఉంటుంది. నువ్వు ఈడ గెలుకోకు నువ్వు, అర్థమైందా? Teenmar Mallanna గురించి నువ్వు మాట్లాడే స్థాయి నీది కాదు, అర్థమైందా జేవీరెడ్డి? మీది ఆ స్థాయి మీది కాదు, గెలుకొద్దు. ఫస్ట్ అండ్ లాస్ట్ టైం చెప్తున్నావు, గెలుకొద్దు. ఇంకోసారి గెలికితే మాత్రం కరెక్ట్ ఉండదు.